అధికారంలోకి రాగానే 54వ డివిజన్లోని ప్రధాన సమస్య రివిట్‌మెంట్ వాల్ కంప్లీట్ చేస్తానని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రజలకు హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన టీడీపీ జిల్లా అధ్యక్షుడు షేక్ అబ్దుల్ అజీజ్తో కలిసి నెల్లూరు నగరం 54వ డివిజన్ భగవత్ సింగ్ కాలనీలో ప్రచార ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఈ సందర్భంగా వారికి డివిజన్లోని ప్రజలు అడుగడుగునా కూడా నీరాజనాలు పలికారు. ప్రచార రథంపై డివిజన్లో పర్యటిస్తూ మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు. డివిజన్లో ఏర్పాటు చేసిన సభలో మౌలానా అబుల్ అజీజ్, మౌలానా అతీఫ్, షేక్ ఖలీల్, షేక్ చాంద్ బాషా వారి మిత్రబృందం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని వీడి పెద్ద సంఖ్యలో నారాయణ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ కూడా నారాయణ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించారు.
దారుణం. మేము 5 రూపాయలు పెట్టాం, 1 రూపాయి పెట్టుండొచ్చు. అది ఒక శాడిజం, is a sadist. 1 రూపాయి లేదా 2 రూపాయలు పెట్టు. ఇలా ఈ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నారు. ఇప్పుడే అజీజ్ గారు చెప్పారు, ఆ సేమియాలు అవి ఇవ్వటానికి కూడా యాక్చువల్గా రంజాన్లో తోపు ఆపేశాడు. దారుణం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు అన్నాడు, ప్రతి పేదవాడు వాళ్ళకున్న ముఖ్యమైన పండుగ రోజు చక్కగా కుటుంబ సమేతంగా చక్కగా భోంచేయాలని ఆ రోజు రంజాన్ తోఫా ఇచ్చారు. అది మూసేశాడు. Is a sadist. నేను ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడు నేను 2014లో నేను ఎవరిని ఓటు అడిగి ఎక్కడా కంటెస్ట్ చేయాల.
ఇండస్ట్రీస్ తీసుకురావాలా అంటే ఇంట్లో మహిళలు ఉంటారు, వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటుంటారు, చిన్న చిన్నవి అంటే మైనపొత్తులు చేయొచ్చు, ఇస్త్రాకు తయారు చేసుకోవటం. దానికి వాళ్ళని టెక్నికల్గా డెవలప్ చేసి పాత పద్ధతిలో మోటి పద్ధతిలో కాకుండా వాళ్ళకి స్కిల్ డెవలప్ చేసి వాళ్ళకి కొంత ఎక్విప్మెంట్ కొనిచ్చి వాళ్ళకి చేసుకోవటానికి రూమ్స్ ఏర్పాటు చేస్తే వాళ్ళ ఆదాయం పెరుగుతున్నారు. దానికి అక్కడున్న స్థలంలో 5 ఎకరాలు అలాట్ చేసాం. వెంకటేశ్వరాపురంలో ఎక్కడైతే